హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే అయితే లేచేసి ఇంటి ముందు గుమ్మం అదంతా కూడా ఊడ్చేసి మొక్కలకు వాటర్ అవన్నీ కూడా అయితే వేసేసానండి. వాటర్ అవన్నీ కూడా వేసేసిన తర్వాత కిందకు వచ్చేసి వేడి నీళ్ళు అయితే కాచేసుకొని ఒక గ్లాసు ఇక్కడైతే తాగేస్తున్నానండి. ఉదయం లెగంగానే అయితే ఒక గ్లాసు వేడి వాటర్ అన్నా, లేకపోతే బ్లాక్ కాఫీ అన్నా, వాము, జీలకర్ర, మెంతులు పొడి కలిపిన పొడి కూడా అయినా వేసేసుకొని ఒక్కోసారి అయితే తాగుతాను. రోజు ఒకే రకం కాకుండా వేడి వాటర్, బ్లాక్ వాటర్, కాఫీ అలాగైతే తాగుతూ ఉంటానండి. ఇంకా ఉదయాన్నే ఇలాగైతే తాగేసిన తర్వాత వంట, అలాగనే టిఫిన్ అవి కూడా అయితే చేస్తూ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసేస్తే పని అయితే చేస్తున్నారండి. మేడ పైన అయితే ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ప్లాస్టింగ్ కావాల్సిన ఇసుక అదంతా కూడా జల్లెడ పట్టేశారు. ఇంకా వేడి వాటర్ కూడా అయితే పిల్లలకి బాటిల్స్లోకి అయితే కావాలని చెప్పేసి కొంచెం ఎక్కువగానే కాగపెట్టేసానండి, కాచేసాను. అవి అయితే టిఫిన్ వచ్చేసి ఈరోజు semiya upma, curry ఏమో బంగాళదుంప టమోటా పచ్చిపప్పు curry అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది curry అయితే. చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి కూడా, పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉదయం మేడ పైన వాటర్ వేసాను కదండి మొక్కలకి, వచ్చేటప్పుడు అయితే నేను ఆ ఫ్లవర్స్ అయితే బాగా కాచాయి, అవి కూడా అయితే కట్ చేసుకుని వచ్చాను. మా పాప అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్ళటానికి అయితే రెడీగా పెట్టేసుకుంటుంది. ఇక్కడ వచ్చేసేమో కర్రీకి కావాల్సిన బంగాళదుంప, టమోటా అవి కూడా అయితే శుభ్రంగా పీల్ చేసేసానండి. బంగాళదుంపకు ఉన్న తొక్కు కూడా, అలాగనే టమోటాలు, ఉల్లిపాయ, మా మసాలా కావాల్సిన అల్లము అవి కూడా అయితే వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఒక పక్క అయితే ఇక్కడ గ్యాస్ మీద semiya upma చేస్తున్నానని చెప్పాను కదండి. సేమియాలు అయితే ఇక్కడ సేమియాలు వచ్చేసి ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. అవి అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా వేయించుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుంటే బాగుంటుందండి ఉప్మా అయితే. సేమియాలు వేయించుకుంటే పొడి పొడిగా అయితే ఉంటుంది semiya upma అయితే. అలాగనే వేస్తే కొంచెం ముద్దగా అయితే ఉంటుందండి. ముద్దగా ఉంటే semiya upma అనేది తినాలనిపించదు. ఇక్కడ సేమియాలు అయితే వేయించి పక్కన పెట్టేసానండి. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసినాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు కూడా అయితే వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క అయితే రైస్ కూడా అయితే పెట్టేశాను. రైస్ కూడా అయితే ఉడుకుతూ ఉందండి. రైస్ అయితే ఒకసారి గంజి ఉంచుతాను, ఒకసారి అయితే వంచనండి. ఇక్కడైతే పోపు అంతా కూడా వేగిపోయింది. వేగిన తర్వాత ఒక కప్పుకి నేను ఒకటి నర వేసి కొంచెం వాటర్ వేసేసానండి. అప్పుడు బాగా పొడి పొడిగా ఉంటుంది. సేమియాల్లో కూడా అయితే రెండు రకాలుగా ఉంటుందండి, ఉంటాయి. ఒక ఒకటి ఒకటిన్నర వేస్తే బాగుంటుంది. ఒకసారి ఏమో ఒకటి వేసి కొంచెం వేసినా ఉడికిపోతుందండి. రకాలుగా ఉంటాయి ఇవైతే. ఇంకా ఇక్కడైతే వాటర్ అదంతా కూడా వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అది కూడా వేసేసుకొని నీళ్లు తేలినంత వరకు ఉంచేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాలు కూడా అయితే వేసేసానండి. ఇవి కొంచెం దగ్గరగా అవ్వటానికి అయితే ఇంకా టైం ఉంది. ఈ లోపు అయితే వేరే స్టవ్ మీద అయితే పెట్టేసాను. curry అయితే చేయాలండి. curry ఈరోజు ఎక్కువగానే చేస్తున్నాను.
బండ్లు ఉన్నాయి కదండి మాకు, తోలే వాళ్ళకైతే curry కూడా అయితే పంపించాలి. అందుకని చెప్పేసి ఒకేసారి నేనైతే curry కూడా ఎక్కువే చేస్తున్నాను. రైస్ అయితే పంపించమండి, రైస్ అయితే వాళ్ళే చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి బంగాళదుంపలు, టమోటాలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. సేమియా కూడా అయితే ఇక్కడ నీ నీరు బాగా తీసింది, పొడి పొడిగా ఉంటుందండి. ఆరిపోయిన తర్వాత కూడా సేమియాలు వేయించుకుంటే. ఇక్కడ వచ్చేసేమో ఆయిల్ వేడెక్కిందండి. ఈ లోపు అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా వేసానండి కరివేపాకు. ఈ బంగాళదుంప పచ్చిపప్పు టమాటా curry చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఉల్లిపాయలు అదంతా కూడా బాగా పోపు అంతా కూడా వేగిపోయింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకొని అయితే వేసాను. ఈ టమోటాలు మగ్గటానికి ఉల్లిపాయ పసుపు వేసుకుంటే త్వరగా అయితే మగ్గిపోతాయండి టమోటాలు కూడా అయితే. ఉదయమే నేను పచ్చిపప్పు అవి అయితే నానపెట్టేసుకున్నానండి. పచ్చిపప్పు నానపెట్టేసుకుంటే త్వరగా అయితే ఉడికిపోతాయి. ఇంకా ఉప్పు, పసుపు, టమోటాలు అలాగనే పచ్చిపప్పు అన్నీ కూడా అయితే వేసేసాను. టమోటాల్లో ఉప్పు పసుపు వేసుకుంటే త్వరగా అయితే టమోటాలు మగ్గిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ బాగా అయితే దగ్గరగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా అయితే వేస్తున్నానండి. కట్ చేసుకొని నీళ్ళల్లో ఉప్పు వేస్తే ఆ బంగాళదుంప అనేది నలుపు రాకుండా అయితే ఉంటాయండి. అలాగనే నేను కట్ చేసుకొని నీళ్ళల్లో కొంచెం ఉప్పు అదైతే వేసేసుకొని బంగాళదుంపల ముక్కలు అయితే దాంట్లో అయితే ఉంచేసాను. ఇప్పుడైతే నేను బంగాళదుంప ముక్క కట్ చేసుకున్న అవి కూడా అయితే టమోటాలు అయితే వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మా మాత్రమే అయితే ఇక్కడ సిమ్లో పెట్టేసుకొని అయితే ఉడికించుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ తగినంత కారము, ఒక అర స్పూన్ ధనియాల పొడి అవి వేసేసుకొని కారం కూడా వేసాం కదండి, కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. ఎందుకంటే కారం వేసినప్పుడు మగ్గించకపోతే పచ్చి వాసన వచ్చేంత అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తగినన్ని వాటర్ అయితే వేసేసానండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే అల్లము, చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసానండి అల్లం పేస్ట్ అయితే. ఇక్కడ మీరు టమోటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చని. నేనైతే కొంచెం మిక్సీ పట్టడానికి లేట్ అయిపోయింది. ఇక్కడ curry అంతా కూడా ఉడికిపోయిన తర్వాత అయినా కూడా అయినా వేసుకోవచ్చు. నేను ఉడికిన తర్వాతనే ఒక స్పూనున్నర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఇంకా curry కూడా చాలా దగ్గరగా అయితే వస్తుంది. ఇక్కడ కొత్తిమీర అయితే లేదండి నా కాడైతే, కొత్తిమీర అంతా కూడా అయిపోయింది. ఇక్కడ కస్తూరి మేతి వేసుకున్నా కానీ బంగాళదుంప టమోటా పచ్చిపప్పు కర్రీలో కూడా బాగుంటుంది.
అలాగనే పన్నీర్ curry లోకి అలాగ వేసుకుంటాం కదా, చాలా బాగుంటుందండి. ఈ కసూరి మేతి వేసుకోవటం వల్ల కూడా టమాటా curry లో కూడా బాగుంటుంది కసూరి మేతి వేసుకుంటే. ఇంక ఈ విధంగా కసూరి మేతి వేసేసిన తర్వాత కలిపేసుకొని ఒక్క నిమిషం మాత్రమే సిమ్లో పెట్టేసుకొని ఇంక గ్యాస్ అయితే ఆఫ్ చేసానండి. ఇంక ఈ లోపు అయితే రైస్ కూడా అయితే ఉడికిపోయింది. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు అయితే లేట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు కూడా అయితే పాపం కానీ అమ్మ కానీ అమ్మ అన్నారు. కొంచెం curry ఎక్కువ చేయటం వల్ల టైం ఎక్కువ పట్టిందండి. ఈసారి పిల్లల వరకు అయితే చేసేసి పంపేసేసిన తర్వాత curry అయితే విడిగా చేయాలి వాళ్ళకి కూడా అయితే. ఇక్కడ క్యారేజీలు అయితే కూడా పెట్టేస్తున్నానండి. వాళ్ళు క్యారేజీలు కూడా అయితే పెట్టేసిన తర్వాత వాటర్ బాటిల్లో వేడి వాటర్ అయితే కాచి ఇచ్చేసాను కదండి. వాళ్ళు అయితే పోసేసుకొని ఇంకా వెళ్ళిపోయారండి స్కూల్కి అయితే. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ తలకైతే కొబ్బరి నూనె అయితే పెట్టేసుకొని బాగా మసాజ్ లాగా చేసేసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులు అయితే ఉంటాయి కదండి. పక్క బట్టలు మడత వేయటము, ఇంకెక్కడ ఎక్కడ ఎక్కడైతే సర్దేసుకోవటము అలాగైతే ఉండిపోతాయి కదా. ఇక్కడ పక్క బట్టలు అన్నీ కూడా మడత పెట్టేసుకొని ఇంక ఒకేసారి అయితే పనులు కూడా అయితే చేసేసుకుంటే మనకి ఇంక వాళ్ళు పిల్లలు వచ్చేసిన దాకా అయితే ఇంక ఇల్లు కూడా అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది కదండి. నాలుగింటి దాకా అయితే వాళ్ళు వచ్చిన తర్వాత మరలా స్నాక్స్ అని ఇంకా వంట అని ఇంకా అలాగైతే చేసుకుంటూ ఉంటాం కదా. ఎక్కడెక్కడైతే బెడ్ అదంతా కూడా అయితే సర్దేశానండి. ఇంకా నేను కూడా అయితే ఫ్రెష్ అయిపోయి semiya upma అయితే తింటున్నానండి ఇక్కడైతే. ఇంకా పని వాళ్ళు కూడా అయితే వచ్చేసారు, వాళ్ళకు కూడా ఉప్మా అయితే పెట్టేశానండి, తినేసారు వాళ్ళు కూడా. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే పిల్లలు అయితే ఒక త్రీ డేస్ నుంచి అయితే కేక్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. చేస్తా చేస్తా అని రోజు చేస్తానని చెప్తూ ఉన్నాను. ఇక్కడైతే చేయట్లేదు. ఇక్కడైతే ఒక కప్, ఏ కప్పు అయినా పర్వాలేదండి, కొలతతో అయితే తీసుకొని ఒక కప్పు అయితే నేను సుజీ రవ్వ అంటారు కదండి, తెల్ల రవ్వ, ఆ రవ్వ తీసేసుకొని అరకప్పు పంచదార తీసుకొని ఒక నాలుగు యాలకులు అయితే వేసి అవి కూడా అయితే మెత్తంగా అయితే మిక్సీకి అయితే పట్టేసానండి. మిక్సీ పట్టుకున్నాక పొడిలాగా వస్తుంది. ఒక పావు కప్పు ఏమో ఆయిల్, పావు కప్పు పెరుగు అయితే వేసి మరలా అయితే నేను మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా క్రీమ్గా అయితే వస్తుందండి. ఇక్కడ క్రీమ్గా కొంచెం దగ్గరగా అయితే ఉంది, మరీ దగ్గరగా ఉందని చెప్పేసి కాచుకొని చల్లార్చుకున్న పాలు అయితే వేసేసుకొని మరలా అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా మరీ లూజ్గా కాకుండా మరీ దగ్గరగా లేకుండా అయితే మీడియంగా అయితే ఉండిపోయిందండి. ఇంకా ఆ విధంగా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయినా పక్కన పెట్టేసేయాలండి. ఈలోపు అయితే నేను గ్యాస్ అదంతా కూడా తుడిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక అరగంట అయినా మినిమం అయితే నానపెట్టేసుకోవాలండి ఈ విధంగా కలుపుకునే తర్వాత. ఎందుకంటే రవ్వ నానాలి, రవ్వ నానకపోతే కేకు అస్సలకైతే బాగోదండి. మీరు రవ్వతో రవ్వ బదులు మైదా పిండి అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు అండి. ఇక్కడ ఒక అరగంట ఆగిపోయిన తర్వాత నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ ఉంటుందండి, ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ముందైతే పావు స్పూన్, అర స్పూన్ అర స్పూన్ అయితే వేసాను నేను. రెండు సార్లు రెండున్నర స్పూన్లు ఒక స్పూన్ అయితే కదండి. అలాగైతే ఒక స్పూన్ అయితే వేసేసుకొని దీంట్లో పావు స్పూను సోడా ఉప్పు అయితే వేస్తున్నాను. సోడా ఉప్పు అయితే ఎక్కువగా అయితే వేయకూడదండి, టేస్ట్ అయితే మారిపోతుంది కేక్ది అయితే. ఇక్కడ చిటికెడు ఉప్పు అయితే వేస్తున్నాను. స్వీట్ వేసాం కదండి పంచదార. స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అవన్నీ వేసేసిన తర్వాత ఈ విధంగా ఒకే డైరెక్షన్లో కలిపేసుకోవాలి. స్పూన్తో ఎలా పడితే అలా విధంగా అయితే కలుపుకోకూడదు. ఎలా పడితే అలా కలిపేస్తే ఏంటంటే కేక్ అనేది పొంగదండి. ఇక్కడ బేకింగ్ పౌడర్ బదులు ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చండి. ఇంక ఈనో ప్యాకెట్ వేస్తే సోడా ఉప్పు, ఈ బేకింగ్ పౌడరు అవి వేయకూడదు. ఇంకా ఈనో ప్యాకెట్ ఒకటి వేస్తే సరిపోతుందండి. ఇంక ఈ విధంగా బేకింగ్ పౌడరు, సోడా ఉప్పు, కొంచెం ఉప్పు అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకున్నాను. మరీ తిక్కుగా ఉందని చెప్పేసి కొంచెం పాలు అయితే వేసేసుకొని మళ్ళీ అయితే కలుపుకొని ఈ విధంగా అయితే ఉంచేసుకున్నానండి. ఇక్కడ మీరు కేకు చేసుకునే బాక్స్ అయినా ఉంటే ఈ విధంగా అయినా చేసుకోవచ్చండి. కేక్ చేసేది లేకపోతే మందపాటిది ఒక రైస్ వండుకుంటాం కదండి, మందపాటిది, ఆ గిన్నెలో అయినా వేసేసుకొని కేక్ అయినా చేసుకోవచ్చు. వాటిలో కూడా బాగా అయితే కుక్ అవుతుందండి. స్టీల్ వాటిల్లో అయితే వేయకూడదు, త్వరగా అయితే మాడిపోతుంది కేక్, అడుగంటుతుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా కేక్ ట్రేలో అయితే కొంచెం ఆయిల్ అయితే రాసేసుకొని మరలా పొడిపిండి అయితే వేసేసుకొని ఈ విధంగా రాసేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ మొత్తం కూడా దాంట్లో వేసుకోవాలి. మనం కొలతతో చేసుకుంటే కేకు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే కుదురుతుందండి. కొలత లేకుండా చేసుకుంటే రుచి కూడా రాదు, టే అలాగని టేస్ట్ కూడా అయితే ఉండదండి. ఇంకా కేక్ బ్యాటర్ అంతా కూడా దాంట్లో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ముందుగానే నేను ఈ యొక్క పాత్రలో అయితే ఉప్పు అది కూడా వేసి ఒక స్టాండ్ అయితే పెట్టేసుకొని వేడి చేసుకోవాలి ఆ ఉప్పు అంతా కూడా. కేక్ బ్యాటర్ అదంతా కూడా కేక్ బాక్స్లో వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకొని మూత అయితే ఉల్టాగా అయితే వేయండి. నేనైతే ఈ విధంగా పెట్టేశాను. ఆ విధంగా పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలేమో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక అరగంట ఏమో సిమ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఎక్కడైతే అడుగంటకుండా అయితే బాగా అయితే ఉంటుంది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే టైంని అయితే పెంచుకోండి. ఇక్కడైతే కేక్ కూడా మధ్య మధ్యలో అయితే ఉడికిందో లేదైతే ఒకసారి స్పూన్తో కానీ చాకుతో కానీ చూసుకోవాలి. చక్కగా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆ ఉప్పు దాంట్లో పెట్టేసాం కదండి, కేక్ బాక్స్ తీసి పక్కన పెట్టేసుకోవాలని. అలాగనే ఉంచకూడదు, కేక్ అయితే మాడిపోతుంది. పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా అయితే చాకుతో చుట్టుపక్కల అనేసుకొని ఒక ప్లేట్లోకి అయితే చేసేసుకుంటే కేకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇక్కడైతే కేకు చాలా బాగా అయితే ఉడికిపోయింది, ఎక్కడ అడుగంటకుండా అయితే ఉందండి. నిజంగా వీడియో కోసం కాదు కదండి, కేక్ అయితే చాలా బాగా వచ్చింది. కొలతల ప్రకారంగా తీసుకుంటేనే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇంకా కేక్ ఇదంతా కూడా ప్లేట్లోకి తీసేసుకొని కట్ చేస్తున్నాను. లోపల గుల్ల గుల్లగా సాఫ్ట్గా అయితే వస్తుంది. rava cake చేసేటప్పుడు రవ్వ అయితే కలిపి అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట అయినా నానపెట్టేసుకోవాలని. నానపెట్టుకోకపోతే రవ్వ రవ్వగా అయితే ఉంటుంది, అసలుకైతే బాగోదు. ఇదిగోండి కేక్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో ఎంతో కొంత మీకు మోటివేషన్గా అయితే ఉందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, ఉంటానండి.